Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది వెడ్నెస్డే రోజు వీడియో అనమాట. మార్నింగ్ నుంచి కొంచెం ఆఫ్టర్నూన్ వరకు అయితే షూట్ చేసిన. ఇక్కడ టైం వచ్చేసి 8:02 అవుతుంది. 10th month, ఈరోజు ఫస్ట్ అనమాట, వెడ్నెస్డే. ఈరోజు పిల్లలైతే ఇంకా లేవలేదు, పడుకొని ఉన్నారనమాట. ఇలా స్కూల్కి స్టార్ట్ అయితే మళ్ళీ పరిగెత్తాల్సి ఉంటుంది, అప్పుడు నిద్ర సరిపోదు కదా అని చెప్పేసి వీలున్నప్పుడే అందుకే లేపలేదన్నమాట, పడుకొనిలే అనేసి. ఇక్కడైతే పాలు అయితే మరగబెట్టేస్తున్నా. అంతకుముందు రోజు పాలు అనమాట ఇవి. ఇంకా పాలు మరగబెట్టినప్పుడే మా జషుకి అయితే సైడ్కి తీసి ఉంచుతా అనమాట. వాడు లేచి బ్రష్ చేసుకొని మొహం కడుక్కునే లోపు ఆ పాలు కూడా చల్లగా చల్లగా అయిపోతాయి. అందుకని ఫస్ట్ వేడి పాలే పోసి ఉంచుతా అనమాట. లేచిన వెంటనే బ్రష్ చేసినప్పుడే ఫస్ట్ ఇంకా పాలే అడుగుతాడు, పాలు పోసినారా లేదా అని. మా పెద్దోడేమో తాగడు, ఇంకా మా చిన్నోడు ఒకటే తాగుతాడు అనమాట. అందుకని ఇంకా వాడికి ఒక్కనికి అయితే పాలైతే పోషించిన. ఇంకా చిన్నోడు నార్మల్ పాలు ఒకటే తాగడు అనమాట. అందులో హార్లిక్స్ అయినా పీడియాష్యూర్ అయినా లేకపోతే ఏదో ఆన్లైన్లో కొత్తది వచ్చిందనమాట, అది ఏదో నేమ్ ఉంది, అది మర్చిపోయినా. అవి ఒక 2 బాక్సులు అయితే తాగిండు. ఇప్పుడు మళ్ళీ హార్లిక్స్కి వచ్చిండు. అవి ఏదైనా సరే టాల్గా అవుతారు, షార్ట్గా అవుతారు, ఇంత దొడ్డుగా అవుతారు అన్నీ ఉంటుంది కదా, అవన్నీ ఏం లేదనమాట. ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ వరకే ఉంటుంది. అట్లా అంటే మా చిన్నోడు చాలా డబ్బాలు, చాలా రకాలు, చాలా బాక్సులు అయితే వాడినాము వాడి కోసం. హార్లిక్స్, బూస్ట్, పీడియాష్యూర్, ఇంకొకటి బ్రిస్టో సూపర్ మిల్క్ అని ఒకటి ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అన్ని ప్లేస్లలో చూపిస్తున్నారు కదా బ్రిస్టో సూపర్ మిల్క్ అని, అది కూడా యూజ్ చేసినాము. కానీ ఏ ప్రయోజనం లేదనమాట. వాడు ఎంత ఉన్నాడో అంతే ఉన్నాడు, లావు గారు పొడుగ్గా కాలేదనమాట. ఓన్లీ అడ్వర్టైజ్మెంట్ కోసమే. వాడు నార్మల్ పాలు, ప్లెయిన్ పాలు తాగట్లేదు కాబట్టి ఇంకా ఏదో ఒకటి కలపాలని చెప్పి హార్లిక్స్ అయితే వాడుతున్నాం ఇప్పుడు ప్రజెంట్. అందులో షుగర్సే ఉంటాయి ఎక్కువ, షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఏముండదు. వద్దంటేనేమో నార్మల్ పాలు తాగడు, అందుకని ఇంకా వాడి కోసము కలపాల్సి వస్తుంది. ఇది కూడా ప్రతిసారి మేము బాక్స్ తెచ్చే పాలు, ఈసారి వాళ్ళ డాడీ ఇట్లా ప్యాకింగ్ తెచ్చిండు అనమాట. ఎంత మంచిగా ప్యాక్ చేసి పెట్టినా సరే అందులో గాలి అనేది పోయి మొత్తము గడ్డల్లాగా అయింది చూడండి, ఎలా అయింది చూడండి, గడ్డల్లాగా అయిపోయింది. అది కరగట్నే కరగట్లేదు, ఎంత వేడి పాలల్లో వేసినా సరే ఇంకా లాస్ట్లో అలాగే ఉంటుంది. నాకు తెలిసి బాక్స్ తెచ్చుకోవడమే బెటరు, ఎందుకంటే దానికి పైన క్యాప్ ఉంటుంది కాబట్టి ఎయిర్ అనేది పోదు, ఇలాంటి గడ్డలు కట్టేది ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా వాడు <clears throat> లేచి ఫ్రెష్ అప్ అయ్యి బ్రష్ చేసుకొని పాలు తాగే వరకు అది కరిగిపోతుందని చెప్పేసి కలిపేసి పెడుతున్నా. ఇక్కడ నేను బయట ఉన్నాను అనమాట, బయట ఉండి వాయిస్ ఓవర్ ఇస్తున్నా, అందుకని కొంచెం వెహికల్స్ డిస్టర్బెన్స్ అయితే ఉంది. నాయిస్ రిమూవ్ చేసేది ఏమైనా ఆప్షన్ ఉందే మనం వెతికితే ఇందులో నాయిస్ రిమూవర్ ఉందన్నమాట. అందుకని డిస్టర్బెన్స్ మొత్తం డిస్టర్బెన్స్ ఉండే అదంతా క్లియర్ అయిపోయింది. ఇక్కడ అయితే పాలైతే కలిపేసి పెట్టిన. ఈరోజు ఫస్ట్ కదా, సెకండ్కే ఫెస్టివల్ అయితే ఉంది. ఇంకా బంతిపూలు అవన్నీ ఏం తీసుకురాలేదు. ఈరోజు వీలైతే ఈరోజు వెళ్ళి తీసుకొని రావాలి. మా ఆయననేమో ఉదయాన్నే బయటికి వెళ్ళాడు అనమాట. ఎవరో తెలిసిన వాళ్ళు చనిపోయారనమాట. అది కూడా ఒక ఫస్ట్ అతని ఫోన్తోనే ఈయన లేచిండు నిద్ర. 6:30కేమో అతని ఫోన్తోనే లేచిండు. లేచి మాట్లాడి పెట్టేసిన తర్వాత ఒక 5-10 మినిట్స్లోనే మళ్ళీ ఫోన్ చేశారనమాట. ఆయన చనిపోయిండని. సడన్గా చనిపోయిండు అనమాట. హార్ట్ అటాక్ వచ్చిందంట. ఈయనతోనే లాస్ట్ కాల్ అనమాట. లాస్ట్ కాల్ ఈయనతో మాట్లాడిన తర్వాతనే ఇంకా ఒక 5 నిమిషాలు, 5 నుంచి 10 నిమిషాల వరకు ఈయనకు మళ్ళీ ఫోన్ వచ్చింది. ఈయనైతే షాక్ అయిపోయింది అనమాట. నేను కూడా ఫస్ట్ ఇదే న్యూస్తోనే కళ్ళు తెరిచిన, లేచిన అనమాట. ఇప్పుడే మాట్లాడిండు అప్పుడే హార్ట్ అటాక్ అని చెప్పేసి. మనుషులకు ప్రాణాలకు అనేది ఏమి గ్యారంటీ లేకుండా పోయిందనమాట. హార్ట్ అటాక్లు అయితే ఏజ్తో సంబంధం లేకుండా ఏ ఏజ్ పడితే ఆ ఏజ్ వాళ్ళకి అయితే వచ్చేస్తుంది. ఎలాంటి కన్ఫర్మ్ అయితే లేకుండా అయిపోయిందనమాట లైఫ్ పైన. ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలియదు. ఇంకా పిల్లలు అయితే పడుకొని ఉంటారు కదా, వాళ్ళని అయితే లోపలికి పడుకోబెట్టేసి, ఇది అయితే Sofa cum Bed అనమాట. మనకి సోఫాలా ఉంటుంది, అలాగే దివాన్లా వచ్చేస్తుంది, మళ్ళీ మంచంలా కూడా చేసేయచ్చు అనమాట. నైట్ టైం ఏమో మంచంలాగా పెట్టేస్తాం, మార్నింగ్ టైంలోనేమో ఇలా సోఫాలాగా అయితే పెట్టేస్తాం. ఇక్కడ చూసినాం కదా, ఇంకా హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పేసి ఇక్కడ మా జాగ్రత్తలో మేము ఉండాలని చెప్పేసి ఇక్కడ రాగి జావ అయితే చేస్తున్నా ఉదయాన్నే. ఇంకా ఇవే హెల్తీ కదా, అప్పటి కాలంలో ఇలాంటివన్నీ తాగి రాగి ముద్దలు అవన్నీ చేసి కొంచెం స్ట్రాంగ్గా ఉండరు. ఇప్పుడేమో ఇలాంటివి ఏవి చేసుకోకుండా అయిపోయినాం. అందుకే అప్పటికప్పుడే నేను ఇంకా ఈ రోజు నుంచి అయినా అన్నీ చేసి పెట్టాలి, అన్నీ చేయాలని చెప్పేసి ఇలాంటి హెల్తీ రెసిపీస్ అన్ని రాగి పిండి తెప్పించి ఇక్కడ అంబలైతే చేస్తున్నా. ఇందులో చింతపండుది పులుపు కోసం అని చెప్పి మనకు కావాలనుకుంటే నిమ్మరసం పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను నిమ్మరసమే వేసేస్తున్నా. అంబలైతే కొంచెం చేసిన అనమాట, ఫస్ట్ డే కాబట్టి. పిల్లలు కూడా ఇద్దరు బాగానే తాగుతారు, వద్దని అయితే ఏం చెప్పరు. కానీ మా ఆయన అయితే పెద్ద షాక్ అనమాట. ఎందుకంటే ఒక 10 మినిట్స్ ముందు మాట్లాడిన అతడు 10 మినిట్స్ తర్వాత చనిపోయిందంటే ఇంకెంత షాకింగ్ ఉంటుంది అసలు. ఏమి హార్ట్ అటాక్ అనేది అసలు ఎవరికి వస్తుందో కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా గ్యారంటీ లేకుండా అయిపోయింది అనమాట. ఎవరికి వస్తుందో కూడా తెలియకుండా అయిపోయింది. ఇక్కడేమో ఇంకా మెంతం కూర చట్నీ చేస్తున్నాను అనమాట. అలాగే పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, పైన మెంతం కూర, పసుపు, వెల్లుల్లిపాయలు వేసి కొంచెం ఆయిల్ వేసి సాల్ట్ వేస్తే క్యాప్ పెట్టేసినాం అనుకో, ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం దాన్ని ఏమనకుండా వదిలేసినాం అనుకో మంచిగా మగ్గిపోతుంది. ఇంకా ఇక్కడ రాగి జావ అయితే మేము తాగేస్తున్నాము. మా చిన్నోడేమో నేను బట్టలు ఫోల్డ్ చేస్తుంటే నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. కొంచెం చిన్నోడు హెల్ప్ చేస్తాడు కానీ మా పెద్దోడు అయితే అస్సలు హెల్ప్ చేయడు. మా పెద్దోడు ఏం చేస్తున్నాడో చూపిస్తాను చూడండి. అక్కడ ఫోన్లో గేమ్ ఆడుతున్నాడు, ఫ్రీ ఫైర్ గేమ్ ఆడుతుండు. ఇంకా అక్కడ చనిపోయిండు కదా, అక్కడికైతే వెళ్ళాడు అనమాట మా ఆయన. అక్కడికి వెళ్ళి వచ్చేలోపు రెడీ అయి ఉండమని చెప్పిండు. అందుకని ఇక్కడ పిల్లలు అయితే రెడీ అయి ఉన్నారు. మా చిన్నోడు కూడా రెడీ అయ్యిండు అనమాట. ఇంకా బట్టలు అయితే 2 డేస్ నుంచి అలాగే ఉన్నాయి. వీటన్నిటిని ఫోల్డ్ చేసి పెట్టేసి ఇంకా పిల్లలకైతే నేను చపాతీ ఎగ్ ఫ్రై చేసింటాను అనమాట. పిల్లలకు చపాతీ ఎగ్ ఫ్రై అయితే ఇచ్చేసిన. ఇక నేను రైస్ అయితే తినేస్తున్నా.
తినేసి రెడీగా ఉంటే ఆయన వచ్చిన వెంటనే వెళ్ళొచ్చు అనమాట. ఏమి చాలా రోజులు అవుతుంది, ఇంట్లో సామాన్లు కూడా కంప్లీట్ అయినాయి. రేపు పండగ ఉంది కాబట్టి ఇంకా పువ్వులు, గుమ్మడికాయలు, పూజకు అవసరమైనవి, బండ్ల పూజలకు అవసరమైనవి, ఇంట్లో పూజకు అవసరమైనవి, కుళ్ళవి బంతిపూలు తీసుకొచ్చి అవన్నీ మాలలు కట్టాలి నైట్ అంతా కూర్చొని. అందుకని తొందరగా వెళ్ళి తొందరగా తెచ్చుకుంటే అయిపోతుందని చెప్పి ఇంకా రెడీ అయితే అయినామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎక్కడికెక్కడికి వెళ్ళామని చెప్పేసి ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసేస్తాను. చూసారు కదండి, ఈరోజు వీడియో వచ్చి ఇదే. నిన్న ఈవినింగే వెళ్ళేది ఉండే షాద్నగర్కి. నిన్న ఈవినింగే తెచ్చి పెట్టుకుని ఉంటే పూలు అనేవి విజ్జు కూడా ఉండే కాదు కాబట్టి ఇద్దరం కలిసి మాలలు అయితే కట్టేవాళ్ళము. విజ్జు అయితే ఈరోజు మార్నింగ్ 6 o'clockకి ట్రైన్కి అయితే వెళ్ళిపోయింది అనమాట వాళ్ళ ఊరికి, మంత్రాలయం సైడ్ అనమాట వాళ్ళ ఊరు. అందుకని వాళ్ళ అన్న ఎవరో హైదరాబాద్ నుంచి వస్తున్నారంట, ఆయనతో పాటు ఈరోజు మార్నింగ్ 6 o'clock అయితే వెళ్ళింది. ఈరోజేమో ఇంకా నేను ఒక్కదాన్నే మాలలన్నీ కట్టే వరకు చాలా టైం పడుతుంది. ఇక్కడైతే తినేసి ఇంకా షాప్లో ఉన్న పాప కూడా లంచ్ చేయడానికి వెళ్ళాలి కదా, లంచ్ టైం అయింది. అందుకని ఆమెకైతే ఇంకా పంపించేసి కొద్దిసేపు షాప్లో కూర్చుంటా ఆమె వచ్చే వరకు. ఈలోపు మా ఆయన కూడా వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఇంకా అక్కడికైతే వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ షాప్లో పాప అయితే ఇంకా లంచ్ చేయడానికి అయితే వెళ్ళింది. మరి షాద్నగర్ వెళ్ళి వచ్చే వరకు ఏ టైం అవుతుందో కూడా తెలియదు. వచ్చిన తర్వాత మాలలన్నీ కట్టేసి షాప్కి, ఇంటికి, బండ్లకి అన్నిటికీ చాలా పూలు కావాలన్నమాట. ఇంకా కట్టిన పూలు అయితే చాలా ఎక్కువ రేట్ చెప్తారు. అదే కుళ్ళ పూలు తీసుకొచ్చి మనమే కుచ్చితే ఇంకా చాలా మనీ అనేది సేవ్ చేయొచ్చు అని ఇక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ పైన వచ్చేసి షాప్ కూడా ఇంకా క్లీన్ చేయలేదన్నమాట. పైన కొంచెము ఇల్లార అయితే బూజు ఉంటుంది కదా, బూజు అయితే పట్టింది. అదే చూస్తున్నా పైకి ఎప్పుడు క్లీన్ చేయాలని. రేపు అయితే మార్నింగ్ క్లీన్ చేసేసి బయట అంతా కడిగేసి ఇంకా పువ్వులు అయితే కట్టేస్తే పండగ అయితే ఇంక అంతా సిద్ధమైనట్టే. ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching this video.